మీన రాశి. ఈ మీనరాశి వారికి వార ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారి మధ్యలో కాస్త పనులు ఆలస్యమైనా వారాంతం కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. అయితే మరి అధికార అంటే పదవీ యోగము, అధికార యోగము ఇటువంటివన్నీ ఉన్నాయి. ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. మానసికమైన ప్రశాంత వాతావరణం లభిస్తుంది. దృఢమైన సంకల్పం ఉంటుంది. ప్రతి పని కూడా శ్రద్ధగా చేయగలుగుతారు. చికాకులు ఉంటాయి, కోపం ఉంటుంది, ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. అలాగనే మీకు సకాలంలో ఆర్థిక సర్దుబాట్లు మాత్రం బ్రహ్మాండంగా సాగుతాయి. దానికైతే ఇబ్బంది లేదు. ఈ వారం చెప్పాలంటే గత 4 వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది అని చెప్పచ్చు. ఉద్యోగపరంగా అధికారుల యొక్క ప్రశంసలు ఉంటాయి. అలాగే నిరుద్యోగులకు కూడా అవకాశాలు లభిస్తాయి. వృత్తుల పరంగా చూసినట్లయితే కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అయితే ఎక్కువ శ్రమ పడాలి. మనం అంటే కిట్టని వారు కూడా ఉంటారు, శత్రుబాధలు కూడా ఉంటాయి. వారిని కూడా మనం ఒక చూపు చూస్తూ ఉండాలి, అంటే ఓ దృష్టి పెట్టి ఉండాలి. అలా అని చెప్పి అనవసరమైన వివాదాలకు వెళ్ళకండి, గొడవలకు అస్సలు వెళ్ళొద్దు. ఇంకా విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు బాగున్నాయి. మహిళలకు కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వ్యాపార పరంగా చూస్తే ఆర్థిక లావాదేవీలు గత 4 వారాల కంటే ఈ వారం ఆర్థిక లావాదేవీలు చాలా అనుకూలంగా ఉంటాయి. గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా బాగుండాలి అంటే తప్పనిసరిగా శనికి తైలాభిషేకం చేయండి. అవకాశం వచ్చినప్పుడు ఒకసారి తిలదానం చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వెంకటేశ్వర స్వామి వారిని కూడా ఆరాధించండి. సంఖ్యల్లో 3, రంగుల్లో ఎరుపు, ఆరాధనలో శనీశ్వర ఆరాధన, శనివార నియమము మంచిది. స్వస్తి. మా కార్యక్రమాన్ని మీరు 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.